ఏ సెలక్షన్ బ్రేకింగ్ చూస్తూ ఉన్నాం. కేంద్ర ఎన్నికల సంఘ ప్రధానాధికారి సునీల్ అరోరాతో వైసీపీ నేతలు భేటీ అయ్యారు. రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి నేతృత్వంలో వైసీపీ నేతలు ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, బొత్స సత్యనారాయణ, మాజీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి సీఈసీని కలిశారు. ఏపీలో పోలీసు యంత్రాంగాన్ని టీడీపీ సర్కార్ దుర్వినియోగం చేస్తోందని ఫిర్యాదు చేశారు. పోలీసుల వాహనాల్లోనే డబ్బును నియోజకవర్గాలకు చేరుస్తున్నారని ఆరోపించారు. ఘట్టమనేని శ్రీనివాస్, యోగానంద్, విక్రాంత్ పాటిల్, కోయ ప్రవీణ్తో పాటు మరికొందరు ఐపీఎస్ అధికారులు సీఎం చంద్రబాబు కనుసన్నల్లో అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని ఫిర్యాదు చేశారు. ఇంటెలిజెన్స్ చీఫ్ వ్యవహారంలో వివాదాస్పద జీవో జారీ అంశంపై సీఈసీ దృష్టికి తీసుకెళ్లారు. ఓటర్లను ప్రలోభపెట్టే విధంగా పసుపు కుంకుమ పథకం కింద నేరుగా మహిళల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తున్న విషయంపై సీఈసీకి ఫిర్యాదు చేశారు నేతలు. ఎలక్షన్ బ్రేకింగ్లో చూస్తున్నాం. కేంద్ర ఎన్నికల సంఘం ప్రధానాధికారి సునీల్ అరోరాతో వైసీపీ నేతలు భేటీ అయ్యారు. రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి నేతృత్వంలో వైసీపీ నేతలు ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, బొత్స సత్యనారాయణ, మాజీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి సీఈసీని కలిశారు. ఏపీలో పోలీసు యంత్రాంగాన్ని టీడీపీ సర్కారు దుర్వినియోగం చేస్తోందని ఫిర్యాదు చేశారు. పోలీసు వాహనాల్లోనే డబ్బును నియోజకవర్గాలకు చేరుస్తున్నారని ఆరోపించారు. ఘట్టమనేని శ్రీనివాస్, యోగానంద్, విక్రాంత్ పాటిల్, కోయ ప్రవీణ్తో పాటు మరికొందరు ఐపీఎస్ అధికారులు సీఎం చంద్రబాబు కనుసన్నల్లో అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని ఫిర్యాదు చేశారు. ఇంటెలిజెన్స్ చీఫ్ వ్యవహారంలో వివాదాస్పద జీవో జారీ అంశంపై సీఈసీ దృష్టికి తీసుకెళ్లారు. ఓటర్లను ప్రలోభపెట్టే విధంగా పసుపు కుంకుమ పథకం కింద నేరుగా మహిళల ఖాతాలో డబ్బులు జమ చేస్తున్న విషయంపై సీఈసీకి ఫిర్యాదు చేశారు నేతలు. మూడు.